వచన కవిత శీర్షిక నిప్పు. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. ఆకాశంలో ఉరుములు మెరుపులు, అంతలోనే కుంభవర్షం, కాసేపట్లోనే బీభత్సం, మరి కాసేపట్లోనే ప్రశాంతత, అంతా ప్రకృతి విచిత్రం. భూమిపైన మనుషులు ఎన్ని వేషాలు, ఎన్ని యాసలు, ఎన్నియో భాషలు, ఏమి విలాసాలు, ఎన్ని అట్టహాసాలు. ఈగ వాలకుండా చుట్టూరా రక్షక భటులు, పిలిస్తే వాలే పరిచారకులు. బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అన్నట్లు కాలాన్ని ఎవరు ఎదిరించగలరు? ప్రకృతిని ఎవరు శాసించగలరు? ఒకేసారి నింగిలోకి ఎత్తుతుంది, ఒకేసారి అథా పాతాళానికి తొక్కుతుంది. కాలం గిర్రున తిరిగే కళ్ళెదుటే గూడు కదులుతుండే నేడు. అయినా మేకపోతు గాంభీర్యం లేది ఏ కొంచెమైనా ఔదార్యం. ఏది రాజసింహాసనం, మస్కబారే పరువు ప్రతిష్ట, కంటికి కానరాని రక్షక భటులు, కనుమరుగైన పరిచారకులు. శిశిర ఋతువులో రాలుతున్న చెట్ల ఆకులలా చెట్టుకొకరు పుట్టకొకరు, పిలిచినా పలకని బంధుమిత్రులు, అరిచినా కసురుకునే పనివారలు, సహకరించని కాళ్ళు చేతులు. నింగిలో నక్షత్రాలు ఎన్ని ఉన్నా ఏమి ఫలం, అవి ప్రకాశించకపోతే? ఎంత విద్య నేర్చినా ఏమి లాభం, వినయమనేది లేకపోతే? భూ కబ్జాలెన్నీ చేసినా ఏమి భాగ్యం, భూమికే భారమైపోతే? కాయవల్లే వగరు, కులం వల్లే పొగరు, గర్వం అనేది బుసలు కొడితే సర్వం కోల్పోక తప్పదు. అర్థం చేసుకోలేని మనిషికి ఎంత చెప్పినా వ్యర్థమే, చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే. నిప్పు రగులుకున్నాక మండకుండా ఆరుతుందా? తప్పు చేశాక రాజుకైనా భటుడికైనా శిక్ష పడక తప్పుతుందా? ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.